Hello guys, welcome to House of Hungamaa Queen. This is Vani. Video చూడంగానే మీ అందరికి కూడా చాలా నోరూరిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో మాత్రం అలా ఉంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి రేగవడలు ఎలా చేసుకోవాలన్న చూపిస్తున్నాను, that to village style. రేగవడలు ఇంతవరకు తినని వాళ్ళు అండ్ అలాగే తెలియదు మాకు అని అన్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి. బట్ మీరు మాత్రం ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే అస్సలు మిస్ అవ్వను. ఈ సీజనల్ ఫ్రూట్ అని అంటాం కదా, ఈ రేగికాయలు అండ్ అలాగే గంగిరేగి పళ్ళు ఇవంటే బాగా ఇష్టంగా తింటాము ఉప్పు కారం వేసుకొని. అండ్ అలాగే ఇలా రేగువడలు కూడా చేసుకుంటాము. ఫెబ్ తర్వాత ఇవి దొరకవు, సో అందుకోసమే ఇలా మనము స్టోరేజ్ చేసుకోవాలంటే రేగువడలే చేసుకోవాలన్నమాట. రేగువడలు చేసుకుంటే ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు through out the year. So మేమైతే మిస్ అవ్వకుండా ఈ రేగువడలు ప్రతి ఇయర్ చేస్తూ ఉంటాము. ఇంకా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. చాలా సింపుల్ అండ్ ట్రెడిషనల్ పద్ధతిలోనే చేసుకోవాలి, లేదంటే ఇంకా టేస్ట్ రాదనమాట. సో మేమైతే రోట్లోనే దంచుకుంటాము. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జీలకర్ర, ఉప్పు. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా అందాజుగా తీసుకోండి. ఇక్కడైతే నేను ఒక కేజీ రేగుపళ్ళకు ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే తీసుకున్నాను. ఉప్పు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో కూడా వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ జీలకర్ర అండ్ ఉప్పు కాంబినేషన్ మాత్రం భలే ఉంటుంది. మేమైతే ఎక్కువగా ఉప్పు మిరపకాయలకి అలా స్టాక్ లాగా పెట్టి పెట్టుకుంటాము. బట్ ఈవెన్ దో ఫ్రెష్గా చేసుకున్నదే ఎక్కువగా ఇష్టపడతాము. సో ఇలా దంచుతున్నాను అనమాట. నాకు చిన్నప్పటి నుండి ప్రతి ఇయర్ ఇలా దంచుకోవడం బాగా ఇష్టం. ఈవెన్ చిన్న క్వాంటిటీ కానీ పెద్ద క్వాంటిటీ కానీ దంచుకోవడంలో ఉన్న మజా మామూలుగా ఉండదనమాట. మనం చేస్తుంటాము, పక్కన వాళ్ళు వచ్చేది తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, భలే కోపం వస్తుంటుంది అలాంటప్పుడు. సో ఉప్పు జీలకర్ర అయితే మెత్తగా అయిపోయింది. తర్వాత ఇందులోకి కారానికి సరిపడ్డ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇక్కడైతే 1 కిలోనే కాబట్టి ఎక్కువగా తీసుకోలేదనమాట. పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కొందరు మిరపకాయలు ఎక్కువ వేసుకుంటారు స్పైస్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు, బట్ మేము ఎక్కువగా స్పైసీగా తినము. సో అందుకోసమే ఒక 6-7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అండ్ వాటిని కూడా మెత్తగా దంచేసుకోవాలి, మరీ ఫైన్గా అవసరం లేదు, కచ్చా పచ్చగా రోట్లో ఎలా ఉంటుందో అలానే బెటర్ అనమాట. సో ఇక్కడైతే మనకు పచ్చిమిర్చి కూడా మెరిగిపోయింది. నెక్స్ట్ ఇందులోకి రేగిపళ్ళను వేసుకోవాలి. రేగిపళ్ళను మాత్రం తప్పకుండా వాష్ చేసి ఆరబెట్టుకొని తడి లేకుండా ఉన్నదాన్ని వేసేసుకోవాలి. సో ఇక్కడ మనము క్వాంటిటీ ఎక్కువ లేదు కాబట్టి రోల్ కూడా సరిపోయేంత వేసుకుంటూ దంచుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే కొన్ని వేసుకొని ఇలా దంచాలి. కొంచెం కొంచెం చిన్నగా దంచండి, లేదంటే మొత్తం బయట పడిపోతాయి. సో అందుకోసమే నెమ్మదిగా దంచుతూ వెళ్ళిపోవాలి. రేగాలు దంచడంలో మరీ ఎక్కువగా ప్రెషర్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు, నార్మల్గా దంచితే సరిపోతుంది. దాంట్లో ఉన్న సీడ్ పగిలితే చాలు. మరీ మెత్తగా సీడ్ కూడా పీస్ పీసుల్లాగా ఎక్కువ చేసామనుకోండి, తినేటప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది, కాకపోతే త్వరగా నాలుక పగిలిపోతుంది. పైనాపిల్ ఒక 3 to 4 pieces తింటే మనకు నాలుక ఎలా అయిపోతుందో, రేగవడలు తిన్నా కానీ అలానే అవుతుంది. సో అందుకోసమే మరీ ఫైన్గా దంచుకోవాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చగా దంచుకుంటే మంచిదనేది మా ఒపీనియన్ అనమాట. సో మొత్తానికి ఇలా రేగాయలు అన్నీ వేసేసుకొని అలా రోట్లోకి చేత్తో అలా అనుకుంటూ దంచుకుంటూ ఉండడమే అనమాట. నేను ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes దంచాను. దంచాక కాసేపు ఆయాసం వచ్చేసింది. సో అందుకోసం మా అమ్మకి ఇచ్చేసాను అనమాట. ఇంకా మా అమ్మ దంచడం స్టార్ట్ చేసేసింది. తనైతే చాలా ఫాస్ట్గా దంచేసింది అనమాట. ఎంతైనా ప్రాక్టీస్ చేసిన వాళ్ళకు మనకు డిఫరెన్స్ ఉండదు కదా, ఎందుకంటే వాళ్ళు రోజు ఏదో ఒకటి దంచుతూనే ఉంటారు, మనము ఏమో మిక్సీలో పడుతూ ఉంటాము. సో అదే అనమాట డ్రాబ్యాక్ వాళ్ళకు మనకు. అండ్ ఇంకా ఈ రేగువడలలో కూడా రకరకాలు చేసుకుంటూ ఉంటారు, కారం రేగువడలు, తీపి రేగువడలు అనేసి. మేమైతే బోత్ మిక్స్ అండ్ మ్యాచ్ లాగా మిక్స్ టైప్ అనమాట. I mean కట్టా మిఠా టైప్ అనుకోండి. కారంగా ఉండాలి, తీయగా ఉండాలి. సో అందుకోసమే మేము పచ్చిమిర్చి వేసుకుంటాం అండ్ అలాగే బెల్లం కూడా వేసుకుంటాము. కొంతమంది ఏమో తీయని రేగువడలు చేసుకుంటూ ఉంటారు, ఓన్లీ బెల్లం వేసి దంచేస్తూ ఉంటారు, ఉప్పు జీలకర్ర బెల్లం. బట్ మేము మాత్రం కట్టా మిఠా టైప్ అనుకోండి, స్పైసీగా ఉండాలి అండ్ తీయగా ఉండాలి. సో అలా అనేసి నేనైతే ఇక్కడ లాస్ట్లో ఇంకా బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం వచ్చేసి మనము స్వీట్నెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడమే. ఇక్కడ మేమైతే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. ఇక్కడ ఒక డల్లా తీసుకుంటే మా అమ్మ మరీ తీయగా అవుతుందని అంటే దాన్ని హాఫ్ చేసేసుకొని చిన్న ముక్కలాగా వేస్తున్నాను అనమాట, హాఫ్ లాగా. సో ఇదైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో ఇంకా వెంటబడే దాన్ని కూడా టప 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 అని మెత్తగా దంచేసుకోవడమే. ఆల్రెడీ ఇక్కడ చూసారు కదా, రేగాయలు మొత్తం అన్నీ నలిగిపోయాయి, ఇలా పేస్ట్ లాగా వచ్చేసింది. చాలా జిగటగా ఉంటుందన్నమాట దీన్ని పట్టుకోగానే. సో అలా వస్తే మనకు రేగవడలు చేసుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. దీన్ని రేగు బజ్జీ అని కూడా అంటాము. సో ఈ రేగు బజ్జీ మధ్య కాలంలో బాగా షాప్లలో కానీ ఈవెన్ ఎక్కడికైనా టూరిస్ట్ ప్లేసెస్లోకి వెళ్ళినా కానీ ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. సో జనాలు ఈ బజ్జీని తీసుకొని తింటూ ఉంటారు, లేదంటే వెళ్ళాక వడల్లాగా చేసుకొని ఆరబెట్టుకోవచ్చు కూడా. So both టైం సేవింగ్ లాగా చేస్తున్నారనమాట షాప్ కీపర్స్. ఇదంతా చూసి నాకు కాస్త ఇంప్రెసింగ్గా అనిపించింది. అండ్ ఇంకా ఈ రేగు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మేము చేసిన ఈ స్టెప్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా రావాలన్నమాట రేగు బజ్జీ. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనము తీసుకెళ్ళి అలా వడలాగా వత్తేసుకొని ఎండబెట్టుకోవడమే. సో ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగానే అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్కి మనకైతే రేగు బజ్జీ సరిపోతుంది అనమాట, వచ్చేస్తుంది. అండ్ కొంతమందికి మాకు ఓపికే లేదు అని అంటే మాత్రం గ్రైండర్లో వేసుకోండి. బట్ గ్రైండర్ కన్నా కూడా రోట్లో దంచుకోవడమే బాగుంటుంది. గ్రైండర్లో వేస్తే బాగా మెత్తగా పీసులు పీసులు అవుతుంది. సో ఆ టేస్ట్ మరీ అంతగా ఎందుకో డిఫరెంట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా రోట్లోనే దంచుకుంటాము. అండ్ చూసారు కదా ఎంత జిగట జిగటగా వచ్చేస్తుందో. దీన్ని తీసేటప్పుడు ఉంటుంది, నాకైతే ఇంకా వాటరింగ్గా ఉంటుంది అనమాట చేస్తూ ఉంటే. సో మధ్య మధ్యలో తింటూ అలా చేస్తూ ఉంటాం అనమాట మేమైతే. అండ్ ఇంకా చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తున్నాయి. 1 రూపాయి ఇస్తే ఒక టీ గ్లాస్ అంత రేగ్గాయలు వేసిచ్చేవాళ్ళు, ఉప్పు అండ్ అలాగే కారం పొడి వేసి. దాన్నేమో క్లాస్ జరుగుతున్న మధ్యలో ఒక్కొక్కటి తింటూ ఎంజాయ్ చేసేదాన్ని. అండ్ ఈవెన్ రేగువడలు కూడా తీసుకెళ్ళేదాన్ని, రూపాయికి 2 ఇచ్చేవాళ్ళు. సో అవి కూడా తింటూ ఆ ఇత్తనాలు ఎక్కడ పడేయాలో తెలియక పాకెట్లోనే పెట్టుకునే వాళ్ళము. సో ఇదంతా భలే ఫన్నీగా ఉండేది. మీరు కూడా ఇలా చేసేవాళ్ళ అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా నేనైతే ఈ రేగు బజ్జీని ఇంకా మిద్దె మీదకి తీసుకెళ్ళాక ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఇలా అచ్చులాగా వేస్తున్నాను అనమాట. గారెల్లాగా తట్టేసి మధ్యలో హోల్ పెడుతున్నాను. మధ్యలో హోల్ పెడితే త్వరగా సన్ డ్రై అవుతుంది అనమాట ఈవెన్గా. అండ్ ఇంకా సన్ ఎండ మీద మనకు 2 రోజులలో పూర్తిగా ఎండిపోతాయి. కాకపోతే మాకు కొంచెం కోతుల సమస్య ఎక్కువగా ఉంది. మా ఊర్లో ఎక్కువ కోతులు వస్తూ ఉంటాయి. సో అందుకోసమే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టి తర్వాత నీడపాటున రూమ్లో పెట్టేసి ఎండబెట్టామన్నమాట. కోతులు చూసాయంటే మాత్రం మనకు కూడా ఒక్క రేగ కూడా ఉంచవన్నమాట. సో అంత బాగా ఇష్టంగా తింటాయి. సో అదొక్కటి ట్రబుల్. మీకు మాత్రం ఎండ ఉంటే మాత్రము 2 డేస్లో బాగా ఎండిపోతాయి. అండ్ చూసారు కదా, ఇక్కడ మనము ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నెమ్మదిగా అలా అలా ప్రెస్ చేస్తూ, చేతికి ఏం వాటర్ అవసరం లేదు, అలా ఈవెన్గా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. సో ఇంకా ఎండలో పెట్టేసి ఒక రోజు అంతా ఎండుతుంది ఒక సైడ్, తర్వాత మరుసటి రోజు ఫ్లిప్ చేసి ఇంకొక సైడ్ కూడా ఎండబెట్టుకోండి. అండ్ ఓవరాల్గా 2 to 3 డేస్లో మనకు రేగువడలు అయితే రెడీ అయిపోతాయి. సో మేమైతే ఈ విధంగా రేగువడలు చేసుకుంటూ ఉంటాము. మీకు ఈ రెసిపీ తెలియకుండా మాత్రం పక్కగా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది సీజనల్ ఫ్రూట్స్ తింటే. సో వీడియో నచ్చితే మాత్రం like, share and subscribe. Thank you and stay tuned for more updates. Until then bye bye. Taste అయితే భలే ఉందండి.